నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నగారా మోగక ముందే నోటిఫికేషన్ల హడావుడి మాత్రం చాలా వేగంగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. డిఎస్సి కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకి ఒక తీపి కబురు చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అదే క్రమంలో దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ను కూడా ఇమీడియట్గా రిలీజ్ చేసింది. ఇవాళ నుంచి అంటే ఫిబ్రవరి 12వ తేదీ నుంచి మొదలుపెట్టి చూస్తే కనుక మార్చి మాసాంతం నాటికి మొత్తం ఎగ్జామ్స్ ప్రక్రియ కూడా పూర్తి చేయడం ద్వారా రిక్రూట్మెంట్ని వేగవంతం చేస్తామనేటువంటి ఒక షెడ్యూల్ని ఆంధ్రప్రదేశ్ సర్కార్ ప్రకటించింది. మొత్తం 6100 పోస్టుల వరకు భర్తీ చేసేందుకు, అంటే చాలా కాలం తర్వాత 6000 ప్రభుత్వ ఉద్యోగాలని భర్తీ చేసేందుకు ప్రణాళికను సిద్ధం చేయడంతో నిరుద్యోగుల్లో ఆశలు చిగురిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ షెడ్యూల్ ఏ విధంగా ఉంది, ఎలా, ఎంతవరకు అంటే ఎలక్షన్స్ సమయంలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఎంతవరకు దీన్ని అమలు చేయడానికి ఆస్కారం ఉంది, ఈ అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు చాలా స్పష్టంగా 6100 పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఏపీ డీఎస్సీ 2024 దీనికి సంబంధించినటువంటి వివరాలు ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. ఎందుకంటే 6100 పోస్టులు అనేవి మామూలు పోస్టులు కాదు, వీటి కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు 3-4 ఏళ్ల నిరీక్షణ తర్వాత వచ్చినటువంటి అవకాశం కాబట్టి అందులో ఏమేమి పోస్టులు ఉన్నాయి, ముఖ్యంగా ఎస్జిటి పోస్టులు 2248 పోస్టులు భర్తీ చేయబోతుంది. అంటే సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు భర్తీ చేయబోతుంది. ఇక స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి 2299 పోస్టులు ఉన్నటువంటి పరిస్థితి. అలానే 1264 పోస్టులు ఇక్కడ టీజీటీలు అమలు చేస్తున్నారు. అంటే trained grade teachers, trained graduate teachers కింద మనం చూడాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ ఈ పోస్టులు కూడా, ఈ పోస్టులతో పాటు పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనింగ్ టీచర్స్ పోస్టులు కూడా 215 పోస్టులు భర్తీ చేయబోతుంది. ఇక్కడ ఇవి పెద్ద పెద్ద పోస్టులు కేటగిరీలో చూస్తే మనం ఇంకా టీచర్స్, నార్మల్ టీచర్స్, స్కూల్ అసిస్టెంట్సే కాకుండా ప్రిన్సిపల్స్ పోస్టులు కూడా 42 పోస్టుల్ని ప్రభుత్వం భర్తీ చేయడానికి ఈ డిఎస్సిలో నిర్ణయించింది. అందుకనే 6100 పోస్టులు అవుతున్నాయి మొత్తం ఈ పోస్టులన్నీ కలిపి చూస్తే. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ రిలీజ్ చేసింది. ఇమీడియట్గా ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రిపేర్ అయ్యి వీటిని ఇమీడియట్గా ఈ ఉద్యోగాలకి సన్నద్ధం కావాల్సినటువంటి ఆవశ్యకతని ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం ప్రకటించింది. ఆ డేట్స్ కూడా ఒకసారి మనం చూద్దాం. ఇవాళ నుంచి మొదలు పెడితే ఫిబ్రవరి 21వ తేదీ వరకు ఫీజు చెల్లించడానికి సమయం ఇచ్చింది ప్రభుత్వం. అంటే దాదాపు ఒక 10 రోజుల సమయం ఇచ్చినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఫిబ్రవరి 22 వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. 22 అంటే ఫీజు చెల్లింపు ఒక రోజు ముందర ముగుస్తుంది. ఆ తర్వాత రోజు కూడా దరఖాస్తుల స్వీకరణ అనేది జరుగుతుంది. మార్చి 5వ తేదీ నుంచి హాల్ టికెట్ల పంపిణీ మొదలవుతుంది. ఈ హాల్ టికెట్ల ఆన్లైన్లోనే డౌన్లోడ్ చేసుకునేందుకు కావాల్సినటువంటి సదుపాయాన్ని ప్రభుత్వం కల్పించింది. గత కొంతకాలంగా పరీక్షలన్నీ కూడా ఆన్లైన్ సపోర్ట్తోనే జరుగుతున్నటువంటి పరిస్థితి. అందరికీ పోస్టులు పంపించి గతంలో జరిగినటువంటి పద్ధతిలో లేదు కాబట్టి ఇక మార్చి 15 నుంచి మార్చి 30 వరకు ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించేందుకు షెడ్యూల్. ఇది చాలా ముఖ్యమైనటువంటి సమయం. అంటే పరీక్షలు జరిగేటువంటి సమయం మార్చి 15 నుంచి 30 తేదీ వరకు 15 రోజులు సమయం పెట్టినటువంటి పరిస్థితి. అది కూడా 2 సెషన్స్గా ఎగ్జామ్స్ జరుగుతాయి. ఉదయం సెషన్, మధ్యాహ్నం సెషన్ జరుగుతుంది. అది కూడా ఆ వివరాలు కూడా మనం చూద్దాం. ఉదయం 9:30 గంటల నుంచి 12 గంటల వరకు ఒక సెషన్గా ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. అలానే మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు రెండో సెషన్ కింద ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. మొత్తం 15 రోజుల ఎగ్జామ్స్ షెడ్యూల్ ఉంది. షెడ్యూల్కి సంబంధించి ఏ రోజు ఏ సబ్జెక్టు పైన ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటి వివరాలను కూడా అతి త్వరలోనే రిలీజ్ చేస్తాం అనేటువంటి మాటని ప్రభుత్వం చెప్పింది. అలానే దీనికి సంబంధించినటువంటి ఇతర వివరాలను కనుక మనం చూస్తే ఎగ్జామ్స్ తర్వాత, అంటే ఎగ్జామ్స్ పూర్తయిన తర్వాత ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి కీస్ రిలీజ్ చేసేటువంటి, ఆన్సర్స్ రిలీజ్ చేసేటువంటి సంప్రదాయం ఒకటి ఉంది. కాబట్టి ఆ క్రమంలో చూస్తే 31వ తేదీ మార్చి 30వ తేదీతో ఎగ్జామ్స్ పూర్తవుతున్నాయి. మార్చి 30వ తేదీతో ఎగ్జామ్స్ పూర్తయితే మార్చి 31న ప్రైమరీ కీ రిలీజ్ చేసేటువంటి షెడ్యూల్ని ప్రభుత్వం ప్రకటించింది. ప్రాథమిక కీ పైన ఉన్నటువంటి అభ్యంతరాలని ఏప్రిల్ 1వ తేదీ వరకు స్వీకరిస్తారు. అంటే వన్ డేనే టైం ఇచ్చినటువంటి పరిస్థితి. ఒక రోజులో ఈ ప్రైమరీ కీ పైన ఉన్నటువంటి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక వాటిని రైజ్ చేయొచ్చు. అవన్నీ పరిగణలో తీసుకున్న తర్వాత ఆ మరుసటి రోజు ఏప్రిల్ 2వ తేదీన ఇమ్మీడియట్గా ఫైనల్ కీ ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. అంటే సందేహాలు ఉంటే ఇచ్చినటువంటి ఎగ్జామ్స్లో వచ్చినటువంటి ప్రశ్నల్లో తప్పులున్నా, సమాధానాల్లో లోపాలున్నా, ప్రశ్నల్లో లోపాలున్నా కానీ ఈ సమయంలో అభ్యంతరాలు తెలియజేయడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇక ఏప్రిల్ 7వ తేదీన డిఎస్సి ఫలితాలను విడుదల చేస్తారు. 2018 సిలబస్ ప్రకారమే ఈ పరీక్షలన్నీ కూడా జరుగుతాయి. అదే ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే వయోపరిమితి విషయంలో కొన్ని రిలాక్సేషన్స్ ఇచ్చింది గతంలోనే ప్రభుత్వం. అదే రిలాక్సేషన్స్ సంబంధించినటువంటి వివరాలు కూడా ఇందులో పెట్టేటువంటి పరిస్థితి. 2018 ప్రకారం సిలబస్ ప్రకారం ఎగ్జామ్స్ జరుగుతాయి. జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు కూడా వయోపరిమితి 44 ఏళ్లకు పెంచినటువంటి పరిస్థితి ఉంది. సో 44 ఏళ్ల పరిధిలోకి ఉండేవాళ్ళు ఎవరైనా కానీ ఈ పరీక్షలు రాయడానికి అర్హులే అవుతారు. రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులకైతే మరొక 5 ఏళ్ల వెసులుబాటు ఉంటుంది. అంటే 49 ఏళ్ల వయసు ఉన్నంత వరకు వాళ్ళు ఎగ్జామ్స్ రాసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ ఎగ్జామ్స్ పర్టికులర్గా ఈ ఎగ్జామ్స్ రాసుకునేటువంటి అవకాశం ఉంది. ఇంకా మరిన్ని వివరాలు, అన్ని క్వశ్చన్ పేపర్స్, సిలబస్, దానికి సంబంధించినటువంటి డేటా, ఇది మొత్తం కూడా ప్రభుత్వం ఒక వెబ్సైట్లో పొందుపరిచింది. ఆ వెబ్సైట్ csc.ap.gov.in. ఈ వెబ్సైట్కి కనుక మనం చాలా అంటే ఈ వెబ్సైట్ లాగిన్ అయితే కనుక ఆ డేటా మొత్తం కూడా అభ్యర్థులకి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. దాని ప్రకారం వాళ్ళ ప్రిపరేషన్స్ కూడా పూర్తి చేసుకోవడానికి వాళ్ళకి కావాల్సినటువంటి సిలబస్ అంతా కానీ, సిలబస్ కానీ ఎటువంటి సందేహాలైనా కానీ అన్నిటికీ కూడా సమాధానాలు ఇందులో దొరుకుతాయని ప్రభుత్వం చెబుతుంది. ప్రభుత్వం అనేక వివరాలను ఈ వెబ్సైట్లో పొందుపరిచామని చెప్పి చెప్తున్నటువంటి సందర్భంలో ఇది csc.ap.gov.in. ఒకసారి ఆ వెబ్సైట్లో ఏముంది, ఏ ఏ వివరాలు, ప్రతి ప్రశ్నకి సమాధానం అందులో దొరుకుతుంది అనేటువంటి మాటని ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఆ వెబ్సైట్ వివరాలను ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఈ వెబ్సైట్ ఇది csc.ap.gov.in. ఈ వెబ్సైట్లో పూర్తి వివరాలని ప్రభుత్వం పొందుపరిచింది. ఈ వెబ్సైట్లో ఉన్నటువంటి వివరాలన్నింటినీ కనుక మీరు బ్రౌజ్ చేస్తే మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్, ముఖ్యంగా డిఎస్సికి సంబంధించినటువంటి ఉద్యోగార్థులకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వెబ్సైట్లో లభిస్తుంది అనేటువంటి మాట ప్రభుత్వం చెప్పింది. ఇగో ఈ వెబ్సైట్లోకి మనం ఎంటర్ అయ్యాం. ఈ వెబ్సైట్కి సంబంధించి అన్ని అంశాలు, ఇది జనరల్గా గవర్నమెంట్ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వెబ్సైట్. అందులోనే ఒక కాలం ఇచ్చింది ప్రభుత్వం. ఇక్కడ చాలా క్లియర్గా మీకు ఇది స్క్రోల్ చేయగానే ఫస్ట్ ఇమ్మీడియట్గా పైనే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇమ్మీడియట్గా మనకు పైనే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి లింక్ ఇచ్చారు. ఇక్కడ న్యూ లింక్ క్లిక్ here అనేటువంటిది ఉంది. ఏపీడిఎస్సి 2024 ఇది లింక్. ఇంకా వేరే కూడా టెట్ ఎగ్జామ్స్ సంబంధించి ఇవి కూడా రిలీజ్ చేసినవి ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి కూడా ఇగో ఏపీ టెట్ 2024 ఈ లింక్స్ ఓపెన్ చేయొచ్చు. టోఫెల్ వెంటర్ రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా పాతవి కాబట్టి మనకు కావాల్సినటువంటిది ఏపీడిఎస్సికి సంబంధించినటువంటిది కాబట్టి ఒకసారి ఈ లింక్ క్లిక్ చేసి చూస్తే కనుక డైరెక్ట్గా ఈ పేజీకి ఎంటర్ అవుతాం మనం. దీనికి సంబంధించినటువంటిది చాలా క్లియర్గా ఇక్కడ పెట్టారు. ఏపీడిఎస్సి అనేటువంటి అంశాన్ని ఇక్కడ చాలా క్లియర్గా సూచిస్తుంది. ఇది మెసేజ్ బోర్డులో ఉన్నటువంటి ఫస్ట్ పాయింట్, ఫస్ట్ ప్రజెంటేషను. ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడే పొందుపరచబడి ఉంటాయి. మొదటి స్టేజెస్ 4 స్టేజెస్గా ఉంది మొత్తం. ఫస్ట్ పేమెంట్ చేయాలి. ఫీజు పేమెంట్ చేస్తే మీకు అప్లికేషన్ జనరేట్ అవుతుంది. మీరు ఫీజు పేమెంట్ చేసినటువంటి వివరాల ప్రకారం మీ అప్లికేషన్ జనరేట్ అవుతుంది. తర్వాత పరీక్షకు సంబంధించినటువంటి వివరాలు, ఫైనల్గా సెలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది. త్రూ అంతా కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడం కూడా ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఈ కాలమ్స్ నుంచే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కొంత డేటా, కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఏపీడిఎస్సికి సంబంధించి. నోటిఫికేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించినవి, అలానే notification and information bulletin residential స్కూల్స్కి సంబంధించినవి, subjects and syllabus, post vacancies, schedule, payment, application print, forgot or no, candidate ID, తర్వాత payment start date, payment end date, application start date, application end date, user manual, APDSC old 2018. అంటే మొత్తం సిలబస్ అంతా 2018 టైప్ అని చెప్పారు కాబట్టి ఆ డేటా, ఆ వివరాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. 2018లో వచ్చినటువంటి దానికి సంబంధించినటువంటి సిలబస్, ఆ అంశాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఉద్యోగార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా అన్నీ బ్రౌజ్ చేస్తే మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా వస్తుంది. ఇక్కడ పేమెంట్ డేట్స్కి వాటికి సంబంధించి కూడా చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు. 12/2/2004 అంటే ఇవాళ మొదలుకొని 21/2/2024, ఈ 2024 వరకు కూడా మొత్తం ఈ 10 రోజుల్లో మీరు చేసేటువంటి డేటా మొత్తం కూడా ఇందులో పెట్టుకోవచ్చు. అలానే క్లిక్ చేస్తే మనకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ కావాలంటే ఇది క్లిక్ చేయండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డేటా మొత్తం ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత, పేమెంట్స్ కట్టిన తర్వాత, అన్నిటి తర్వాత ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏమొస్తుందంటే subject and syllabus. Subject and syllabus download కొడితే మీకు మొత్తం పీడిఎఫ్ ఫైల్ రూపంలో డేటా అంతా కూడా వస్తుంది. అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సెలెక్ట్ చేసుకున్నటువంటి సబ్జెక్టులు, వాళ్ళు ఏ పోస్ట్ సెలెక్ట్ చేసుకుంటారో దానికి సంబంధించినటువంటి పాత క్వశ్చన్ పేపర్స్తో సహా కూడా ఇందులో డేటా ఇన్ఫర్మేషన్ లాంగ్వేజెస్లో కూడా డిఫరెంట్ లాంగ్వేజెస్లో, అంటే మాతృభాషలో ఉన్నాయి మాతృభాషలో, ఏ భాషలో ఉన్నాయో ఆ భాషలో, ఇంగ్లీష్ నుంచి ఉర్దూ వరకు అన్నీ ఇందులో కూడా పోస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది డిఎస్సికి సంబంధించినటువంటి డేటా మొత్తం ఓవరాల్ సెటప్ అంతా కూడా రెడీ చేసి ప్రభుత్వం ఇది రిలీజ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ 4 స్టేజెస్లో స్టోర్ చేసినటువంటి పరిస్థితి. ఎన్రోల్మెంట్ చేసుకోవడం, ఫీజు కట్టుకోవడం, అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడం, ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకోవడం, సిలబస్ అండ్ కరిక్యులం దానిలో ఏవే సబ్జెక్టులు అంటే మీరు సెలెక్ట్ చేసుకునేటువంటి పోస్టుకు తగ్గట్టుగా ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందులో వస్తుంది. ఫైనల్గా ఎగ్జామ్స్ అందరూ బాగా రాయాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఇక్కడ చాలా క్లియర్గా డేట్స్ ఇచ్చేసినటువంటి పరిస్థితి. మార్చి 30వ తేదీకి ఎగ్జామ్స్ కంప్లీట్ అవుతాయి కాబట్టి అందరూ కూడా డౌన్లోడింగ్ ప్రక్రియ ముఖ్యంగా మార్చి 5వ తేదీ నుంచే హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునేటువంటి వెసులుబాటు వస్తుంది కాబట్టి అప్పటి వరకు ముందు చేయాల్సినటువంటి ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి. సందేహాలు ఉంటే, ఇందులో ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా అక్కడ కాంటాక్ట్ లింక్ ఇచ్చారు, ఆ లింక్ని బట్టి ట్రై చేయండి. ప్రభుత్వం ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం యథావిధిగా ఎగ్జామ్ జరిగితే కనుక అందరూ అభ్యర్థులు అందరూ కూడా ఉద్యోగార్థులు ప్రధానంగా బాగా చదివి దీనికి ప్రిపేర్ అయ్యి ఈ ఉద్యోగం చేయాలనేటువంటి కలని నెరవేర్చుకోండి. దీనికి ఆల్ the best చెప్తుంది Suman TV.